CP Sajjanar, additional CP Tasveer Iqbal और DCP south zone Kiran Khare instruction ప్రకారము ఈరోజు సింగరేణి కాలనీలో cordon search program, community contact program conduct చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో మొత్తం 10 inspectors, 1 ACP, total 150 police personnel participate చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ మెయిన్ ఉద్దేశము కమ్యూనిటీ కాంటాక్ట్, అంటే పీపుల్స్ యొక్క తో పోలీస్ కాంటాక్ట్ ఇంప్రూవ్ చేయడము, వాళ్ళకున్న ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకోవడము, మరియు ఏదన్నా ఇల్లీగల్ ఇష్యూస్ ఏమైనా ఆ ఏరియాలో జరుగుతుంటే వాటి మీద కంట్రోల్ చేయడానికి ఈ community contact cordon search program police తరఫున చేయడం జరుగుతుంది. ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో మొత్తం 27 vehicles without number plate మరియు ప్రాపర్ డాక్యుమెంట్ లేని 27 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత వాటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఒక total 8 gas cylinders, 6 ఆ పైప్స్, గ్యాస్ని ఫిలప్ చేసే పైప్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 54 beers, 52 90 ml quarters, 46 180 ml bottles, 1 litre bottle, total 9 members దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ గ్యాస్ సిలిండర్స్ 3 మెంబర్స్ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఒక ఈ 5 రౌడీస్ని, మిగతా 7 8 సస్పెక్ట్స్ని కూడా చెక్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంకు పబ్లిక్ అందరు సహకరించారు. మరియు ఫ్యూచర్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ పోలీస్ తరపున జరుగుతాయి. అందరు పబ్లిక్ కూడా సహకరించాలని కోరుచున్నాను.
సార్, రాస్తున్నా సార్, రాస్తున్నా.
इधर ही रहता रहना कहाँ? NTR Nagar. NTR Nagar. तो एलबी नगर का NTR Nagar.